నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మంగళగిరి నియోజకవర్గం రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపును సంతరించుకుంది. ఇప్పటికే మంగళగిరిలో ఎన్నికల వాతావరణం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరపున మరోసారి యువనేత, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పోటీ చేస్తున్నారు. ఇక నారా లోకేష్ గత నాలుగున్నరేళ్లుగా మంగళగిరి నియోజకవర్గంలో ఇరవై ఏడు పైచిలుకు సంక్షేమ పథకాలను వ్యక్తిగతంగా అమలు చేస్తూ మంగళగిరి నియోజకవర్గంలో తనదైన శైలిలో ముందుకు దూసుకుపోతున్నారు. ఈ మధ్యకాలంలో నారా లోకేష్ తటస్థ ప్రముఖుల మర్యాద భేటీలు నిర్వహిస్తున్నారు. వీరిలో ప్రధానంగా చేనేత వర్గాలు ఉండేలా చూసుకుంటూ ఇతర సామాజిక వర్గ ప్రముఖులను కూడా కలుస్తూ ఉత్సాహంగా ముందుకు వెళ్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు ఈ పాటికే సమాప్తమైంది. ఇక అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితిని మనం ఒకసారి గమనించినట్లయితే సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఈ మధ్య కాలంలో తన ఎమ్మెల్యే పదవికి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి తిరుగుబాటు జెండా ఎగరవేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎట్టి పరిస్థితుల్లో మంగళగిరిలో తన వైభవాన్ని కూడగట్టేందుకు అధిష్టానం సీరియస్గా మంగళగిరిపై దృష్టి సారించింది. ఈ క్రమంలో చేనేత రంగ ప్రముఖులు మున్సిపల్ మాజీ చైర్మన్ గంజి చిరంజీవిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించింది. అలాగే ఇప్పటికే మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు చిరంజీవితో పాటు నియోజకవర్గంలో అటు అభివృద్ధి కార్యక్రమాలు ఇటు పార్టీ కార్యక్రమాలతో బిజీ బిజీగా ఉన్నారు. ఇక ఆర్కే రాజీనామా చేయటం, పార్టీ నుంచి వైదొలగడంతో ఇప్పటి వరకు ఆర్కేతో పాటు ఉన్న పార్టీ శ్రేణుల్లో కొంత అస్పష్టత అయితే నెలకొంది. కొంతమంది గంజి చిరంజీవి వైపు పయనిస్తుండగా మరికొంతమంది ఇంకా పునరాలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఆర్కే వైఎస్ షర్మిలమ్మ వెంట నడుస్తానని ప్రకటించడం, ఆమె ఈరోజు పిసిసి చీఫ్గా బాధ్యతలు స్వీకరించనుండటం, ఈ క్రమంలో మంగళగిరి నియోజకవర్గం నుంచి ఆర్కే కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తారు అనే భావనే పరిశీలకుల్లో ఉంది. అయితే దీని మీద ఇంకా పూర్తి స్థాయి స్పష్టత రావాల్సి ఉంది. ఈ పరిస్థితుల్లో చిరంజీవి కూడా అధికార కాంగ్రెస్ పార్టీ నాయకులను అలాగే చేనేత వర్గ ప్రముఖులను వెళ్ళి స్వయంగా కలిసి వారి మద్దతును కూడగట్టే ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఏది ఏమైనప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెలకొన్న కొంత అస్పష్టత మరికొద్ది రోజుల్లో తొలగిపోయే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇదే క్రమంలో ఈ మధ్య కాలంలో ఆప్కో మాజీ చైర్మన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, చేనేత విభాగం మాజీ రాష్ట్ర అధ్యక్షుడు చిల్లపల్లి మోహన్ రావు కూడా తెర మీదకి వచ్చారు. ఈ క్రమంలో అతని సోదరుడు జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు అన్నవైపు పయనిస్తారు అనేది సోషల్ మీడియాలో ప్రముఖంగా రావడంతో నిన్ననే చిల్లపల్లి శ్రీనివాస్ తాను పవన్ కళ్యాణ్ అడుగుజాడల్లోనే నడుస్తానని, ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీని వదిలే ప్రసక్తి లేదని, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమే లక్ష్యంగా తమ పైన ఉంటుందని మీడియా సాక్షిగా స్పష్టం చేశారు. ఇక తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు ఉమ్మడిగా పయనం సాగిస్తున్నాయి. మంగళగిరి నియోజకవర్గంలో వామపక్షాలు కూడా గణనీయంగా బలం ఉంది. వామపక్షాలు నిర్ణయం ఇంకా స్పష్టత రాలేదు. అటు కేంద్ర రాష్ట్ర కమిటీలు తీసుకునే నిర్ణయాన్ని బట్టి వామపక్షాల పైన ఉంటుందని ఇప్పటికైతే పరిస్థితి అది. ఇక బీజేపీ కూడా ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో కొంతమేర ఉనికి ఉంది. అటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఇటు ప్రధాన ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ కానీ బీజేపీ విషయాన్ని అటు విమర్శల రూపంలో కానీ ఏదైనా కానీ బీజేపీ ప్రస్తావన తీసుకురాకుండానే తమ కార్యకలాపాలను కొనసాగిస్తున్నాయి. ఈ క్రమంలో బీజేపీ నిర్ణయం ఏమిటి అనేది తెలియాలంటే కొంత కాలం వేచి చూడాలి. మొత్తంగా చూస్తే ప్రధానంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరపున నారా లోకేష్ అభ్యర్థి అనేది హండ్రెడ్ పర్సెంట్ ఖాయమైంది. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా నియమితులైన గంజి చిరంజీవి ఆ పార్టీ అభ్యర్థి అవుతారనేది దాదాపుగా అంటున్నారు. అయితే ఇంకా అభ్యర్థిత్వం మీద అధిష్టానం స్పష్టమైన నిర్ణయం ప్రకటించలేదు. ఆ నిర్ణయం ప్రకటిస్తే ఇక ప్రధాన ప్రతిపక్షాల మధ్య హోరు ఎలా ఉండబోతుందనేది ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తే పరిశీలకుల అంచనాలకు కూడా అందదేమో అన్న విధంగా వ్యూహరచనలు కొనసాగుతున్నాయి. ఇది క్లుప్తంగా మంగళగిరిలో తాజా రాజకీయ పరిస్థితులు. నమస్తే.